Hi friends, welcome to our channel. Lakshmi Vihari జాడ తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఆ రౌడీకి ఉన్న టాటూని చూస్తూ ఉంటుంది. అలాగా ఇక విహారిని కిడ్నాప్ చేసింది వీళ్ళేనా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇటు పక్కన లక్ష్మిని కూడా ఇక ఆ రౌడీలు అలాగా బంధించి తీసుకువెళ్ళిపోతూ ఉంటారు. తనని కూడా కిడ్నాప్ చేస్తారు. లక్ష్మిని బలవంతంగా తీసుకువెళ్ళి విహారి ఉన్న చోటే పక్కన రూమ్లో లోపలికి నెట్టేసి తలుపులు వేసేసి కిడ్నాప్ చేస్తారు. ప్లీజ్ తలుపులు తీయండి అంటూ గట్టిగా లక్ష్మి అరుస్తూ ఉంటుంది. నువ్వు ఇక్కడే ఉండు అంటూ అలా తలుపులు వేసి వెళ్ళిపోతూ ఉంటారు రౌడీలు. విహారి గారు, విహారి గారు అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది లక్ష్మి. ఇక అప్పుడు కన్నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అయ్యో, నేను ఇక్కడ ఇలా ఉండిపోయాను, విహారి గారిని విడిపించేది ఎలాగా అంటూ ఏడుస్తూ ఉంటుంది. విహారికి లక్ష్మి అరుపులు ఏడుపు వినిపిస్తూ ఉంటుంది. లక్ష్మి గొంతులా ఉంది. లక్ష్మి, లక్ష్మి అంటూ గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఇంకప్పుడు లక్ష్మికి విహారి ఇక్కడే ఉన్నట్టు అర్థమవుతూ ఉంటుంది. ఇకప్పుడు విహారి గారు మీరు ఇక్కడే ఉన్నారా, ఎక్కడ అంటూ అరుస్తూ ఉంటుంది. ఇకప్పుడు విహారి లక్ష్మి ఇక్కడే ఉందని అర్థమయ్యి స్టూల్ వేసుకొని గోడ పైన కిటికీ ఉంటుంది. ఆ కిటికీలో నుంచి చూస్తూ ఉంటాడు. లక్ష్మి కనపడుతూ ఉంటుంది. ఇకప్పుడు లక్ష్మి అంటూ పిలుస్తూ ఉంటాడు. ఇకప్పుడు ఇక్కడ ఇక్కడ అంటూ చెప్తూ పిలుస్తూ ఉంటాడు. విహారి గారు మీరు ఇక్కడే ఉన్నారా అంటూ అలాగా కుర్చీని లాక్కొని దాని మీదకెక్కి పైనున్న కిటికీలో నుంచి చూస్తూ ఉంటుంది విహారీని. విహారీ అలాగా కిటికీ నుంచి మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు లక్ష్మి అంటూ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు విహారీ చేతిని పట్టుకొని లక్ష్మి కన్నీళ్లు పెట్టుకొని బాధపడుతూ ఉంటుంది. విహారీ గారు ఎలా ఉన్నారు అంటూ పిలుస్తూ ఉంటుంది. ఇద్దరు అలాగా ఒకరినొకరు చూసుకుంటూ ఉండిపోతారు, బాధపడుతూ ఉంటారు. ఇక అటు పక్కన సుభాష్ వస్తూ ఉంటాడు లోపలికి. ఇకప్పుడు సుభాష్ వీళ్ళిద్దరినీ చూసి ఏం చేయనున్నాడో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.